రేపు sriviswakarma జయంతి సందర్భంగా విశ్వకర్మ విశిష్టత గురించి తెలుసుకుందాము. విశ్వకర్మ బ్రహ్మదేవుని కుమారునిగా పురాణాలు చెబుతున్నాయి. విశ్వకర్మ సకల కళలకు ఆదిదేవుడు, అధిపతి, దేవలోకాలను నిర్మించిన భవనశిల్పి, వాస్తుశిల్పి, స్థపతి, దేవతలకు ఆకాశాన విహరించే పుష్పక విమానాలు, ఆయుధాలు, వివిధ రకాల సువర్ణ భరణాలు మరియు పనిముట్లను సృష్టించి ఇచ్చిన రూపశిల్పి. విశ్వకర్మ భగవానుడు సమస్త హస్తకళలన్నిటికీ ఆదిదేవుడు మరియు అంతేకాకుండా విశ్వం యొక్క ప్రధాన రూపశిల్పి. విశ్వకర్మ ప్రపంచానికే దైవయాంత్రికుడు. విశ్వకర్మ భగవానుడు చతుర్ముఖుడు. కిరీటాన్ని, సువర్ణ భరణాలను ధరించి 8 హస్తాలను కలిగి ఒక చేతిలో నీటి బిందెను, ఒక చేత గ్రంథాన్ని, ఒక చేత ఉచ్చు, మిగిలిన హస్తములనందు వివిధ ఆయుధాలను మరియు పనిముట్లను ధరించి దివ్య పురుషునిగా దేవతలచే కీర్తించబడుతున్నారు. మన హిందూ పురాణాలన్నీ విశ్వకర్మచే సృష్టించబడిన అద్భుత నిర్మాణాలతో నిండినవి. 4 యుగాలన్నిటిలోనూ ఆయన దేవతలకు అనేక పట్టణాలు మరియు రాజభవనాలు నిర్మించి ఇచ్చిన స్థపతి, వాస్తు మరియు భవన శిల్పి. సత్యయుగంలో ఇంద్రుడు పరిపాలించే ఇంద్రలోకాన్ని, త్రేతాయుగంలో స్వర్ణలంకను, ద్వాపర యుగంలో ద్వారకా నగరాన్ని, కలియుగంలో హస్తినాపురాన్ని, ఇంద్రప్రస్థానాన్ని నిర్మించి ఇచ్చిన అద్భుత శిల్పి, గొప్ప స్థపతి. ఎన్నో ముఖ్యమైన నిర్మాణాలలో స్వర్ణలంక ఒకటి. పరమేశ్వరుడు పార్వతీదేవిని పరిణయమాడిన పిదప తాము నివసించడానికి ఒక సుందర నగరాన్ని నిర్మించి ఇవ్వవలసిందిగా విశ్వకర్మను కోరారు. విశ్వకర్మ బంగారముతో చేయబడిన సుందర రాజభవనాన్ని అద్భుత కళా నైపుణ్యంతో శివునికి నిర్మించి ఇచ్చాడు. శివుడు రావణ బ్రహ్మను తన నూతన రాజగృహ ప్రవేశ పూజలను, సంస్కారాలను నిర్వహించవలసినదిగా కోరగా రావణుడు శాస్త్రోక్తంగా రాజగృహ ప్రవేశ వేడుకలను నిర్వహించాడు. దానికి సంతోషించిన శివుడు ప్రతిఫలంగా రావణుణ్ణి ఏదైనా వరం కోరుకోమంటే ఆ సుందర స్వర్ణ రాజగృహ సౌందర్యానికి అచ్చర పొందిన రావణుడు ఆ బంగారు నగరాన్ని తనకు బహుమతిగా ఇవ్వవలసిందిగా కోరాడు. శివుడు రావణుడి కోరికను సమ్మతించాడు. ఆనాటి నుంచి అది రావణుడికి వశమై స్వర్ణలంకగా మారిందని పురాణ ప్రతీతి. అదేవిధంగా ద్వాపర యుగంలో కృష్ణుని కోరిక మేరకు విశ్వకర్మ సుందర ద్వారకా నగరాన్ని నిర్మించి ఇచ్చాడు. దీనిని రాజధానిగా చేసుకుని కృష్ణుడు ద్వారకను కర్మభూమిగా పరిపాలించాడని శాస్త్రోక్తి. కురు పాండవ రాజధాని అయిన హస్తినాపురాన్ని కలియుగంలో విశ్వకర్మ భగవానుడు నిర్మించి ఇచ్చాడు.
కురుక్షేత్ర అనంతరం కృష్ణుడు ధర్మరాజును హస్తినాపురానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడని మహాభారత పురాణం ద్వారా తెలుస్తుంది. ధృతరాష్ట్రుడు పాండవులు నివసించడానికి ఖాండవ వ్రస్త అనే స్థలాన్ని కానుకగా ఇచ్చాడని, ధర్మరాజు తనకు ఇవ్వబడిన ఖాండవ వ్రస్తలో తన తమ్ములతో కలిసి నివసించసాగాడు. అప్పుడు కృష్ణుడు విశ్వకర్మను ఆహ్వానించి అక్కడ పాండవులకు ఒక అద్భుత రాజధాని నగరాన్ని నిర్మించి ఇవ్వవలసిందిగా కోరాడు. విశ్వకర్మ అనేక అద్భుతాల గల అత్యంత మహత్తరమైన ఇంద్రప్రస్థానాన్ని నిర్మించి ఇచ్చాడు. ఇదే మయసభగా ప్రఖ్యాతిగాంచింది. మయసభలోని విశేషాలను, వింతలను ప్రత్యేకించి ప్రస్తుతించవలసిన అవసరం లేదు. సుయోధనుడికి మయసభలో కలిగిన వింత అనుభూతులు, అనుభవాలే జగద్విదితం. విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విశ్వకర్మ దైవ యాంత్రికుడు కావడం వలన భక్తి సూచకంగా ఈ రోజున సాంకేతిక లోపం అంటే ఇంజనీర్లు, కర్మాగారాలు, సాంకేతిక నిపుణులు, సూత్రగ్రాహకులు మరియు వివిధ వృత్తుల వారు, పరిశ్రమల వారు విశ్వకర్మ పేరున తమ పరికరాలను, పనిముట్లను శాస్త్రోక్తంగా పూజ చేస్తారు. విశ్వకర్మ జయంతి రోజున కర్మాగారాల్లో విధిగా కార్మికులు విశ్వకర్మను కొలిచి తమ పరికరాలను, పనిముట్లను పూజిస్తారు. ఈ రోజున కృషి వలలు విశ్వకర్మను భక్తితో కొలిచి తమ నాగళ్లను మరియు ఇతర వ్యవసాయ పనిముట్లను కూడా పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున సంతోష సూచకంగా ఆనందంతో గాలిపటాలను ఎగరవేస్తారు. ఈ జయంతిని దేశంలో అన్ని రాష్ట్రాల వారు వేడుకగా జరుపుకుంటారు. ముఖ్యంగా అస్సాం, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్, డెహ్రాడూన్, రాజస్థాన్ రాష్ట్రాల్లో అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఆయన జయంతి సందర్భంగా అందరం ఒకసారి విశ్వకర్మ భగవానుణ్ణి మనసారా స్మరించుకుందాము. ఓం నమో నారాయణాయ.